Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజు మన ధ్యానాంశము నీ గొయ్యి నువ్వు తీసుకోకు. bible గ్రంథంలో నుండి ఒక మాట నేను చదివే ప్రయత్నం చేస్తాను. ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనము, ఎస్తేరు ఏడు పది. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరి కొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ హామాను అనే ఒక్క వ్యక్తి మనకు కనిపిస్తా ఉన్నాడు. ఇతడు యూదుల పక్షాన అత్యధికమైన ద్వేషము గలవాడు. అయితే యూదులందరినీ కూడా ఒకటేసారి చంపేయాలని ఒక పన్నాగాన్ని ఇతడు రచించి రాజును ఒప్పించి మరి వారందరినీ కూడా ఒకే రోజు చంపేయాలని ఆలోచన ఇతడు కలిగి ఉన్నాడు. అయితే మోర్దెకై అనే ఒక వ్యక్తి పక్షాన ఇతడికి చాలా ద్వేషం ఉంది. అయితే ఒక ఉరి కంబాన్ని ఇతడు సిద్ధం చేయటం జరిగింది, ఈ మోర్దెకై అనే వ్యక్తిని దానిపైన వేలాడదీయాలని. అయితే తర్వాత కాలంలో జరిగిన పరిస్థితులన్నీ కూడా మనకు తెలుసు. మరి ఎస్తేరును అలాగే మోర్దెకైను వాడుకుని దేవుడు ఏ రకంగా యూదులను రక్షించాడు అన్న విషయం. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు రాజు ఆజ్ఞ వెలువడింది. అదేమిటంటే ఈ హామానును మరి ఉరికంబం ఎక్కించమని. మరి ఏ ఉరినైతే ఇతడు మోర్దెకై కోసం సిద్ధం చేశాడో అదే ఉరి కంబము ఈ హామాను ఎక్కవలసిన పరిస్థితులు ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే పిల్లారా గమనించండి, క్రైస్తవ్యంలో ఎప్పుడు కూడా ఆత్మహత్యలే ఉంటాయి తప్ప హత్యలు ఉండవు. చాలా మంది చెప్తూ ఉంటారు, మేము వారి వలన పాడైపోయామండి, మమ్మల్ని పలానా వ్యక్తి మోసం చేశాడండి, మేము మంచి మార్గంలో వెళ్తుంటే ఇంకొక వ్యక్తి చెడగొట్టాడండి అని ఈ రకమైన విషయాలు చెప్తూ ఉంటారు. అయితే ప్రియులారా గమనించండి, మనల్ని పాడు చేసేది మన బుద్ధే, మనల్ని పాడు చేసేది మనము దేవుడికి వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రవర్తనే. మనము పడిపోవటానికి కలిగిన కారణము ఆ దేవదేవుణ్ణి నోరారా స్తుతించలేని ఒక దయనీయమైన స్థితి మన జీవితంలో ఉన్న కారణంగానే. ఇక్కడ గమనించండి, తాను తీసుకున్న గోతులో హామాను తానే పడిపోవటాన్ని ఇక్కడ మనము గమనిస్తాం. అయితే పిల్లలు, ఈ బ్యాక్ స్టోరీలోకి మనం కనుక వెళ్ళినట్లయితే చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఇక్కడ మనకి కనపడతాయి. దానిని కూడా డీకోడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ హామాను ఎవరు? ఈ హామాను యూదుల మీద పన్నాగం పన్నాడు కదా. అసలు దీని అంతటికీ కూడా కారణము యూదుల మీద ఇంత భయంకరమైన శిక్ష రావటానికి కలిగిన కారణము రాజైన సౌలుగా మనకి కనిపిస్తాడు. అదేంటంటే రాజైన సౌలుకు మరి హామానుకి సంబంధం ఏంటి? అతడు వేరే కాలం వాడు కదా, ఇతడు వేరే కాలం వాడు కదా అని మీరు అడిగినట్లయితే, ఒకసారి కనుక మనం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళినట్లయితే అమాలేకీయుల మీద యుద్ధానికి వెళ్ళమని మరి సౌలుతో సమూయేలు చెప్పడం జరిగింది. అయితే సమూయేలు దేవుడి ఆజ్ఞను కూడా సౌలుకు చెప్పాడు.
ఆజ్ఞ ఏమిటంటే, నువ్వు చిన్న పిల్లలతో సహా ప్రతి వారిని కూడా సంహరించమని చెప్పాడు. అంత మాత్రమే కాక అక్కడున్న పశువులనైతేనేంటి, మంచి వస్తువులను ఏమిటి, ఏది కూడా తిరిగి ఇక్కడికి తీసుకురాకుండా వాటన్నిటినీ కూడా మరి నాశనం చేసి చంపేసి మరి కాల్చివేయమని దైవాజ్ఞను మరి దేవుని పక్షంగా సమూయేలు ఈ సౌలుకు బయలుపరిచారు. అయితే ప్రియులారా, ఈ సౌలు మరి దేవుడు చెప్పిన పని చేయలేదంటే చేశాడు, కానీ సగమే చేశాడు. మరి దేవుడు చెప్పినట్టుగా అమాలేకీయులందరినీ కూడా అతడు చంపేయటం జరిగింది. అయితే వస్తా వస్తా కొన్ని మంచి వస్తువులను అలాగే కొన్ని పశువులను అతడు తీసుకొని రావటం జరిగింది. దేవుడికి వ్యతిరేకమైన కార్యముగా అక్కడ ఇక్కడ కనబడుతూ ఉంది. అయితే ప్రియులారా గమనించండి, ఇన్నిటికంటే కూడా పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఇక్కడ దేవుడు అసలు చిన్నపిల్లలతో సహా అందరినీ చంపేయమని ఎందుకు సౌలుతో చెప్పాడు? చిన్నపిల్లలంటే దేవుడికి ప్రేమ లేదా అంటే ప్రియులారా, ఈ హామాను అనే దుర్మార్గుడు భవిష్యత్తులో వస్తాడని, యూదులకు కలత చెందించే పనులు చేస్తాడని దేవుడు ఎరిగిన వాడు కాబట్టి చిన్నపిల్లలతో సహా అందరినీ చంపేయమని చెప్పాడు. అయితే ఈ హామాను ఎవరు కనుక అని మనం చూసినట్లయితే బైబిల్లో రాయబడి ఉన్న డిస్క్రిప్షన్ ఏమిటంటే అగగీయుడగు హామాను అని రాయబడి ఉంది. అంటే అగగు అనేవాడి సంతానములో నుండి ఈ హామాను రావటం జరిగింది. అయితే ప్రియులారా, ఈ సౌలు దేవుడు చెప్పిన పనిని చెప్పినట్టుగా చేయకుండా చిన్నపిల్లలతో సహా అందరినీ చంపేయమని దేవుడు చెప్పినా సొంత జ్ఞానాన్ని ఇతడు ఉపయోగించడం జరిగింది. ఆ రాజు అగగును కూడా మరి అమాలేకీయుల రాజుని కూడా పెట్టుకుని తీసుకొని రావటం జరిగింది. తర్వాత ఈ కార్యాలన్నీ చూసిన తర్వాత మరి ఆ సమూయేలు గారు ఎంతో ఆగ్రహం వ్యక్తం చేసిన విషయాన్ని కూడా మనము చూస్తాం. అయితే ప్రియులారా గమనించండి, దేవుడు చెప్పినట్టుగా చిన్న పిల్లలతో సహా అందరినీ ఈ సౌలు చంపేస్తే కనుక ఈ అగగీయుడగు హామాను ఎట్లా వచ్చాడనేది మనం అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కేవలము మంచి పశువులను ఇతడు తెచ్చుకోవటం మాత్రమే కాదు, దేవుడిచ్చిన ఆజ్ఞ చిన్నపిల్లలతో సహా అందరినీ చంపేమన్న ఆజ్ఞను కూడా ఈ సౌలు నిర్వర్తించలేదని మనకు అర్థమవుతోంది. బహుశా ఈ అగగు యొక్క సంతానాన్ని అతడు విడిచిపెట్టేశాడు. ఈ అగగు యొక్క భార్యో లేకపోతే అతని పిల్లలో తప్పించుకొని వెళ్ళిపోయారు. మరి చారిత్రక గ్రంథాలు కొన్ని ఏం తెలియజేస్తా ఉన్నాయంటే, ఆ కాలములో అగగు అనే ఈ రాజు యొక్క భార్య గర్భవతిగా ఉంది, ఆమె తప్పించుకుని పారిపోయింది అని కొన్ని చారిత్రక గ్రంథాలు తెలియజేస్తా ఉన్నాయి. ఏదైనప్పటికీ ఇక్కడ సౌలు యొక్క నిర్లక్ష్యము క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇప్పుడు అతడు చేసిన పని వలన తిరిగి యూదుల మెడకే ఉరి చుట్టుకుంది. అగగీయుడగు హామాను అనేవాడు ఆ సంతతిలో నుండి, అమాలేకీయుల సంతతిలో నుండి పుట్టుకొచ్చిన విషయాన్ని ఇక్కడ మనము గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, ఎందుకు ఈ హామానును సాతాను వాడుకున్నాడు అంటే, మరి ఈ హామానును ఈ రకంగా సాతాను ఎందుకు ప్రేరేపించాడంటే, యూదా లేఖనాలు క్లియర్గా తెలియజేస్తా ఉన్నాయి, యూదులలో నుండి లోకరక్షకుడు రాబోతా ఉన్నాడని. కాబట్టి ఈ హామానుని ప్రేరేపించి ఆ లోకరక్షకుడు అనే యేసు రాకుండా ఆ యొక్క సంతానము మొత్తాన్ని, ఆ వంశాలు మొత్తాన్ని నాశనం చేయాలనుకున్నాడు సాతాను. అందుకనే ఈ రకమైన భయంకరమైన పరిస్థితి యూదులకు ఆ కాలంలో సంప్రాప్తించింది అనేది మనం గమనించాలి. దీని మూలాన్ని కనుక మనం వెతికే ప్రయత్నం చేసినట్లయితే దీని అంతటికీ కారణము సౌలు. అయితే ప్రియులారా, అయితే ఏదైతే ఉరికంబాన్ని మొర్దెకై ఎక్కించాలని ఆలోచన కలిగి ఉన్నాడో ఈ హామాను అదే ఉరికంబం ఎక్కాడు. తాను తీసుకున్న గోతులో తానే పడతాన్ని మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మోసం చేసే ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడు కూడా మనల్ని మనమే మోసం చేసుకుంటా ఉన్నాం అన్న విషయాన్ని గుర్తెరిగి మనం ప్రవర్తించాలి. ఇదే బైబిల్లో గెహజీ అనే ఒక వ్యక్తి మీకు కనిపిస్తాడు. అతడు మరి దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించాడు. మరి ధనాన్ని అతడు ఆశించటము కూడా జరిగింది. ఆ ధనము కోసము ఈ గెహజీ పరుగులెత్తిన విధానాన్ని కూడా మనం చూస్తాం. అయితే అక్కడ ప్రవక్త చెప్పిన మాటలు ఏమిటంటే, గెహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగినప్పుడు, నేనెక్కడికి వెళ్ళానయ్యా, అలా పక్కకే వెళ్ళాను అతడు చెబితే, ఎందుకు గెహజీ అబద్ధం చెబుతా ఉన్నావు, నా ఆత్మ నీతో రాలేదా అని దైవజనుడు ప్రవక్త అక్కడ పలికిన మాటలు మనం చూడొచ్చు. అయితే ప్రియులారా, ఈ గెహజీ అనుకున్నాడు, మరి ఆ ప్రవక్తను మోసం చేస్తున్నాను అనుకున్నాడు. ప్రవక్త కళ్ళు కప్పుదాం అనుకున్నాడు. ప్రవక్తకు తెలియకుండా కార్యాలు నిర్వర్తింప చేద్దామని ఇతడు అనుకున్నప్పటికీ తాను దేవుణ్ణి మోసం చేస్తా ఉన్నాడని, తద్వారా తనకు తానే మోసం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడని గెహజీ గుర్తించలేకపోయాడు. అయితే ప్రియులారా గమనించండి, వీడియో చేస్తున్న మీరు మనల్ని మనము మోసం చేసుకుంటా ఉన్నాం, మన కళ్ళు మనమే కప్పుకుంటా ఉన్నాం, మన కంటిలో మన వేలుతో మనమే పొడుచుకుంటా ఉన్నాం దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేయటం వల్ల. ఆ ఈ చిన్న పనేలే దేవుడు చూస్తాడేంటి, ఆ ఈ ప్రతి చిన్నదాన్ని దేవుడు పట్టించుకుంటాడేంటి, ఆ అది కూడా దేవుడు వద్దని చెప్తాడా, ఇది కూడా దేవుడు వద్దని చెప్తాడా అని వితండవాదాన్ని మనకు మనం చేసుకుంటూనే, మన మనసులను మనము శాంతింపజేసుకుంటానే, మనము చేస్తున్న దైవ వ్యతిరేకమైన కార్యక్రమాలకు మనకు మనమే మన మనసును సర్ది చెప్పుకుంటానే చాలా దైవిక వ్యతిరేకమైన కార్యక్రమాలు మనలో చాలా మంది చేస్తా ఉన్నారు. అయితే మనం ఎవరినో మోసం చేయట్లేదు, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అన్న విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా గమనించండి, bible గ్రంథంలో యాకోబు అనే భక్తుడు మీకు కనిపిస్తాడు. అతడు మోసగాడిగా పిలువబడ్డాడు. అయితే ప్రియులారా, ఈ యాకోబు మరి తాను మోసం చేశాడు చాలా విషయాల్లో, తన జీవితంలో అనేక మోసం చేసిన సందర్భాలు మనకి క్లియర్గా కనిపిస్తాయి. అయితే యాకోబు ఎలాగైతే మోసం చేశాడో, ఏ విధానాలను ఏ ఆలోచనలు అయితే మోసానికి ఉపయోగించాడో అదే విధముగా తర్వాతి కాలంలో మరి యాకోబు మోసపోయినట్టుగా మనకి కనిపిస్తుంది. తండ్రి దగ్గరికి వెళ్ళాడు, అన్నగారి యొక్క ఆశీర్వాదాలు కొట్టేయాలని ప్రయత్నం చేశాడు. తండ్రి దగ్గరికి వెళ్ళి యాకోబు చెప్పిన మాట ఏమిటంటే, మొదటిగా అబద్ధం ఆడాడు. ఏమిటి అబద్ధము? నేను యాకోబును కాదు ఏశావుని నీ పెద్ద కుమారుడని అబద్ధం ఆడాడు. అబద్ధము ద్వారా అంటే మాట ద్వారా తండ్రిని మోసం చేశాడు. అదే మాట ద్వారా యాకోబు మోసపోయాడు. ఎందుకంటే అతడు లాబాను దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు చిన్న కుమార్తె, అతడు ప్రేమించిన చిన్న కుమార్తె అయిన రాహేలునిచ్చి పెళ్లి చేస్తానని అబద్ధము చెప్పి ఆ మాట ద్వారా యాకోబును మోసం చేసిన విధానము మనకి అర్థమవుతుంది. మాట ద్వారా మోసం చేశాడు ఇస్సాకును యాకోబు, మరి అదే మాట ద్వారా అతడు కూడా మోసపోయాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే మరి స్పర్శ ద్వారా ఈ యొక్క ఇస్సాకును యాకోబు మోసం చేయటం జరిగింది. మరి ఇస్సాకు తడిమి యాకోబును చూసినప్పుడు మాత్రం అతని గొర్రె బొచ్చు అవన్నీ కప్పించుకుని సిద్ధపరచబడి వచ్చి ఆ స్పర్శ ద్వారా ఏశావునే తండ్రి తడుముతున్నాడు అన్న మరి అర్థం వచ్చేలాగా, ఆ స్పర్శ తగిలాగా తగిలేలాగా మరి మేకప్ పై అతడు రావటం జరిగింది. స్పర్శ ద్వారా తండ్రిని మోసం చేశాడు. అదే స్పర్శ ద్వారా యాకోబు మోసపోయాడు. అది ఎలాగంటే లాబాను పెద్ద చిన్న కుమార్తెను మానేసి పెద్ద కుమార్తెను వివాహం చేసి గదిలోనికి పంపించడం జరిగింది. తెల్లవారుజామున మరి ఆమెని ఇతడు ముట్టుకున్నప్పటికీ కూడా అదే స్పర్శ ద్వారా యాకోబు మోసపోయాడు. తెల్లవారితే కానీ తెలియలేదు ప్రక్కనున్నది చెల్లెలు కాదు అక్క అన్న విషయాన్ని. ఇక మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, వస్త్రము ద్వారా మోసం చేశాడు ఇస్సాకును యాకోబు. తన అన్నగారి వస్త్రాలు వేసుకుని వచ్చాడు. ఏశావు డ్రెస్సింగ్ అంతా వేసుకుని యాకోబు ముందు నుంచొని యాకోబును మోసం చేసే ప్రయత్నం చేశాడు. అదే వస్త్రము ద్వారా యాకోబు కూడా మోసపోయాడు. ప్రియులారా గమనించండి, మరి ఈ యాకోబు కుమారులు అందరూ కూడా యోసేపును మరి ఐగుప్తీయుడికి అమ్మేసి ఒక ఖడ్గ ఒక జంతువును చంపి ఆ రక్తాన్ని ఆ యొక్క దుస్తులకు పూసి యాకోబు దగ్గర తీసుకుని వచ్చి, ఇదిగో నీ కుమారుడి వస్త్రము, నీ చిన్న కుమారుడి వస్త్రము, అతనిని ఖడ్గ మృగము మరి మింగేసింది అని చెప్పినప్పుడు ఎంతగానో ఏడ్చాడు, ఎంతగానో రోదించాడు యాకోబు. అయితే ప్రియులారా గమనించండి, ఏ వస్త్రాన్ని చూపించైతే తండ్రిని మోసం చేశాడు, అన్నగారి వస్త్రాన్ని ధరించి తానే అన్నగారినని తండ్రి ముందు నటించాడు.
అదే వస్త్రముతోనే యాకోబు మోసపోయిన ఘట్టం ఇక్కడ కనిపిస్తుంది. ఆ వస్త్రాన్ని చూపించి యాకోబు కుమారులు యాకోబునే మోసం చేశారు. అయితే ప్రియులారా, మాట ద్వారా మోసం చేశాడు, మాట ద్వారా మోసపోయాడు, స్పర్శ ద్వారా మోసం చేశాడు, స్పర్శ ద్వారా అతడు మోసపోవటం జరిగింది. అలాగే వస్త్రము ధరించుకుని మోసం చేశాడు, అదే వస్త్రాన్ని చూపించి యాకోబు కుమారుడు యాకోబును మోసం చేసిన ఘట్టము ఇక్కడ మనకు కనిపిస్తుంది. పిల్లారా, గలతీయులకు పౌలు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మీరు ఏమి విత్తుతారో దాన్ని మీరు కోస్తారు. మీరు జాంకాయ వేసినట్లయితే పంట మీకు యాపిల్కి రానే రాదు. అలాగే మన జీవితాల్లో ఏ బుద్ధినైతే మనం విత్తుతామో అదే మనకి ఎదురొస్తుంది. దేనినైతే మనం ఆలింగనము చేసుకునే ప్రయత్నం చేస్తామో ఆ పరిస్థితులే మన వెంట నడుస్తాయి అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఇక్కడ ప్రియులారా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మానవుడు తను తవ్విన గోతిలో తానే పడతాడు. తన్ను తానే మోసం చేసుకుంటా ఉన్నాడు. ఎవరినో మోసం చేస్తా ఉన్నాను అన్న రాంగ్ అభిప్రాయాన్ని కలిగి మానవుడు ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించండి. మరి ఆఖరిగా ఒక చిన్న కథ చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఈ కథ నా చిన్నతనంలో ఒక దైవజనుడు చెప్పిన కథ. అదేమిటంటే, ఒక వ్యక్తి మరి దూర దేశాలకు వెళ్ళి అక్కడ పాల వ్యాపారం చేసి చాలా ధనాన్ని సంపాదించాడు. అయితే ఎట్లా ధనాన్ని సంపాదించాడంటే, అతడు పాలలో సగం పాలు సగం నీళ్లు కలిపి మరి అక్కడ వచ్చిన వారందరినీ కూడా మోసం చేస్తూ మరి నీళ్ళనే పాలుగా అమ్మి అతడు అనేక మందిని మోసం చేసి విపరీతంగా డబ్బు సంపాదించాడు. అయితే చాలా ధనము సంపాదించిన తర్వాత ఇంకా చాలే, నా స్వదేశానికి వెళ్ళి అక్కడ ఏదన్నా వ్యాపారం చేసుకుంటాను, భార్యా బిడ్డలకు కుటుంబానికి ఇంత దూరంగా మరి నేనుండి ఎంత సంపాదిస్తే ప్రయోజనం ఏమిటని మరి తిరుగు ప్రయాణమై స్వదేశానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే తన దగ్గర విస్తారమైన డబ్బు ఉంది కాబట్టి దానిని మోసుకొని వెళ్ళటం కొంచెం కష్టతరము. అయితే దొంగిలించే వారు చాలామంది ఉంటారు మార్గ మధ్యలో, మరి ఆ ధనము పోవటానికి అవకాశం ఉన్నదని చెప్పి ఆ ధనం అంతటినీ కూడా బంగారపు కాయిన్స్ రూపంలో, ఇంకా చెప్పాలంటే గోల్డ్ బిస్కెట్స్ లేకపోతే కాయిన్స్ రూపంలో అతడు దాన్ని మార్చి ఆ బంగారాన్ని పెట్టుకుని మరి మరి ఒక షిప్ ఎక్కి స్వదేశానికి ప్రయాణమయ్యాడు. అయితే ప్రియులారా, ఆ షిప్ ఎక్కి స్వదేశానికి ప్రయాణమైనప్పుడు అతడు ఒకానొక సందర్భంలో చక్కగా మరి నిద్రిస్తూ ఉన్నాడు ఆ చల్లటి గాలుల మధ్యన. అక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే, ఒక కోతి ఇతడి దగ్గర ఉన్న ఒక సంచిని, మరి అందులో గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, ఆ సంచిని కోతి చూడటం జరిగింది. అయితే కోతి ఏం చేసిందంటే ఆ సంచిని తీసుకుని మరి కొద్దిగా పైకెక్కి అందులో ఓపెన్ చేస్తే లోపల గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి. ఒక కాయిన్ తీసుకుని వీడు ముఖం మీద కొడుతుంది, ఇంకొక కాయిన్ తీసుకుని నీటిలో వేస్తుంది, ఒక కాయిన్ తీసుకుని వీడు ముఖం మీద కొడుతుంది, ఒక కాయిన్ తీసుకుని నీటిలో వేస్తుంది. అయితే మీరు ఇక్కడ గమనించండి, అందులో ఉన్న గోల్డ్ కాయిన్స్ అన్నీ కూడా సగం వీడి ముఖం మీద కొట్టి సగం నీటిలో ఆ కోతి పాడవేయటం జరిగింది. ఒకటి వీడి ముఖాన్ని కొడుతుంది, ఒకటి నీటిలో పాడవేస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, అక్కడ మొత్తం బ్యాలెన్స్ అయిపోయింది, మనకు అర్థమవుతోంది. పాలతో నిజముగా పాలతో సంపాదించిన డబ్బులు వీడి దగ్గరికి వచ్చాయి, నీళ్లతో సంపాదించిన డబ్బులు ఆ కోతి ద్వారా నీళ్ల పాలు అయిపోయిన సందర్భము ఈ కథలో మనకి కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఎవరినో మోసం చేస్తా ఉన్నాం అని ఎప్పుడూ అనుకోకండి. లేకపోతే మనం చేస్తున్న చిన్న చిన్న విషయాలను దేవుడు పట్టించుకుంటాడా, ఆయనకంత ఖాళీ అనుకోకండి. ఆయనకు చాలా ఖాళీ, ఖచ్చితంగా పట్టించుకుంటాడన్న విషయాన్ని గమనించండి. మనము తీసుకున్న గోతులో మనమే పడతాము అనే విషయాన్ని మీరు హృదయాంతరంగాలలో నుండి భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా గమనించండి, నువ్వు ఏదన్నా వ్యాపారంలో నష్టపోయావా, ఎవడో మోసం చేశాడని ఎప్పుడు అనుకోకు. నీ పిల్లలు దారి తప్పిపోయారా, ఎవరో దారి తప్పించారని ఎప్పుడు అనుకోకు. ఎందుకంటే చాలామంది మీరు చూస్తూ ఉంటారు, పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. తల్లులు చెప్పే మాట ఏమిటో తెలుసా? మా పిల్లోడు మంచోడేనండి, వీడి ఫ్రెండ్ ఉన్నాడు ఆడే పనికి మాలినోడు, వీడిని ఇట్లా పాడు చేశాడని చెబుతాడు. కానీ మీకు తెలియని విషయం ఏమిటో తెలుసా? వాళ్ళమ్మ కూడా ఇంట్లో అదే చెప్తుంది, ఏమని, మా పిల్లోడు మంచోడేనండి, ఆ పనికి మాలినోడితో స్నేహం చేయటం వల్ల నా కొడుకు పనికి వాళ్ళనోడి కింద మారిపోయాడని. కాబట్టి గమనించండి, ఇక్కడ విషయాన్ని లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మన గోతిని మనం ఎప్పుడూ కూడా తవ్వుకునే ప్రయత్నం చేసుకోకూడదు. ఎప్పుడు కూడా ఒక ఆలోచన చెప్తున్నాను, గమనించండి. హృదయాంతరంగాల నుండి ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించండి. ఆ విషయం ఏమిటంటే, ఈ రోజు నుండి మోకరించి నేను చెప్పిన ప్రార్థన చేయండి. రెండే ముక్కల ప్రార్థన నేను మీకు నేర్పిస్తాను. అదేమిటంటే, ప్రభువా, దేవా, నా జీవితంలో జరిగిన మంచంతటికి కారణము నీవే. ప్రభువా, దేవా, నా జీవితంలో జరిగిన చెడంతటికి కారణము నేనే. గుర్తుపెట్టుకోండి, రెండే ముక్కల ప్రార్థన నేర్పించాను ఈరోజు. నా జీవితంలో జరిగిన మంచంతటికి కారణము నువ్వే, నా జీవితంలో జరిగిన చెడ్డంతటికి, కీడంతటికి, దుర్మార్గం అంతటికి కారకుణ్ణి నేనే అని ఈ ప్రార్థన చేసి చూడండి. దేవుడు దగ్గర ఒప్పుకునే ప్రయత్నం చేయండి. మనల్ని మన కుటుంబాల్ని దేవుడు దీవించి ఉన్నతమైన శిఖరాల పైన ఆయన నిలబెట్టుటకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడు. మీరు ఏమి విత్తుతారో దానినే మీరు కోస్తారు. మనం తవ్వుకున్న గోతులో మనము పడేటటువంటి పరిస్థితులు మనకొద్దు. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవదేవుడు, గొప్ప దేవుడు. క్రిస్మస్ నెలలో మనం ఉన్నాం. క్రిస్మస్ అంటే పండగ, క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే ఆనందం, క్రిస్మస్ అంటే వెలుగులు, కాంతులు. దేవదేవుడు పరమును సింహాసనాన్ని విడిచి మన కొరకు భూమి మీదకు దిగి వచ్చిన దినాల్లో మనం ఉన్నాం. ప్రియులారా, నీ హృదయాల్లో ఇంకేదన్నా వ్యతిరేకత ఉంటే, దేవుడికి విరోధమైన కార్యాలుంటే, మరి ఈ సందర్భంగా వాటన్నిటినీ కూడా తీసివేసి మీ హృదయాల్ని పరిశుద్ధపరచుకుని, పవిత్రపరచుకుని దేవుడు మరి మిమ్మల్ని వాడుకొనదగిన ఒక మంచి పాత్రలుగా మిమ్మల్ని సిద్ధపరుస్తాడని నేను నమ్ముతా ఉన్నాను. మీరు నమ్మినట్లయితే ప్రార్థించండి. అలాగే మీ అవిధేయతలను దేవుడి ముందు ఒప్పుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు చేసుకున్న గోతులో మనమే పడతాము అనేది దీని యొక్క సారాంశము. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.